మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోలో గొప్పగా ఉండాలని కోరుకోకు. మానవులమైన మనము అనేక సార్లు అనేక విషయాల్లో గొప్పగా ఉండాలని, చాలా ఉన్నత స్థితిలో ఉండాలని అనుకుంటాం. కానీ అటువంటి స్థితి ఉంటే దేవుడు మనల్ని అలక్ష్య పెడతాడు. మరి ప్రత్యేకంగా విశ్వాసులమైన మనలకు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొను వారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడునది దేవుని దృష్టికి అసహ్యము. లూకాసువార్త 16వ అధ్యాయం 15వ వచనం. గొప్పగా జీవించాలని కోరుకోని వారు చాలా అరుదుగా కనబడతారు. మన యొక్క గొప్పతనం ఉన్నది మనుషుల ముందే కానీ దేవుడి ముందు మనకంటూ ఏ గొప్పతనం ఉండదు. ఈ లోకంలో మనిషికి గొప్పతనం రావటానికి మనిషి దేవుడు తనకిచ్చిన ఆధిక్యతను ఉపయోగించుకుంటాడు. ఉదాహరణకు ఒక మనిషి శారీరకంగా మానసికంగా పరిపూర్ణుడిగా ఉన్నప్పుడు తాను గొప్పగా ఉండాలని కోరుకుంటాడు. అదే శారీరకంగా లేదా మానసికంగా వైకల్యము ఉన్నప్పుడు గొప్పతనాన్ని అంతగా కోరుకోడు. నిర్గమకాండం 4వ అధ్యాయం 11వ వచనంలో అంగవైకల్యం కలవారిని అనగా మూగ, చెవిటి, కుంటి, గుడ్డివారిని పుట్టించింది దేవుడే అని రాయబడి ఉన్నది. మనం అలాంటి స్థితిలో లేమంటే మనల్ని పరిపూర్ణంగా పుట్టించింది దేవుడే కదా. మరి దేవుడు మనకు ఇచ్చిన ఈ పరిపూర్ణతను ఆధారం చేసుకొని మనుషుల ముందు గొప్పగా ఘనంగా కనపడాలనుకుంటే దేవుడు మనల్ని అసహించుకుంటాడు. దేవుడు మనలను ప్రేమిస్తున్నాడంటే అది మన నీతి కార్యములను బట్టో మన గొప్పతనాన్ని బట్టో కాదు, కేవలం దేవుని కృపతోనే. మనకంటూ ఏదైనా గొప్పతనాన్ని సంపాదించుకోవాలంటే అది దేవుని విషయంలోనే సంపాదించుకోగలం. దేవుని గూర్చి తెలుసుకొనుటను బట్టి మనం గర్వించాలి. అప్పుడే దేవుడు మన వలన ఆనందిస్తాడు. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 23, 24 వచనాలు. ఈ విధంగా మనం కూడా జీవించాలని ఆశిద్దాం. చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము మేము మాకున్న ఆధిక్యతను బట్టి కాక నిన్ను తెలుసుకొనుటను బట్టి గొప్పతనాన్ని సంపాదించుకొనుటకు మాకు సహాయం చేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.